హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, నాకు వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేలు అనేది మనకి మొత్తం టోటల్ మనకి 19 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి మనకి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అనేది మనకి టోటల్ 19 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 19 పొట్టేళ్ళు వచ్చేసి ఏజు మనకి 1 year 10 months, 1 year లోపల బ్రదర్, 1 ఇయర్ లోపల అనేది మనకి ఏజ్ 10 నెలలు, 11 నెలలు, 12 నెలలు లోపల అనేది ఏజ్ అనేది ఉందని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 35 కిలోల నుంచి 40 కిలోలు బ్రదర్, 35 కిలోల నుంచి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్తున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి బ్రదర్, ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా ఒంటిమిట్ట బ్రదర్. ఇది వచ్చేసి కడప జిల్లా ఒంటిమిట్ట దగ్గరలో ఏదో విలేజ్ పేరు అయితే అర్థం కాలేదు అన్న వాళ్ళకి, నాకు చెప్పాడు కానీ ఆ పేరు అనేది నాకు అర్థం కాలేదు. ఆ కడప జిల్లా ఒంటిమిట్ట దగ్గరలో విలేజ్ అన్న వాళ్ళ విలేజ్. కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ పెడతా, అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసింటే పూర్తి అడ్రస్ ఎక్కడనేది ఫోన్లో అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇవి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది మన బ్రదరు ఇక్కడ బేరం అంటూ ఏం లేదు, ఫైనల్ రేట్ అయితే చెప్పేస్తున్నాడు మనకి 35,000గా ఫైనల్ రేట్ అన్న, ఇంకా బేరం అయితే లేదు. ఫైనల్గా నేనైతే జత రెండు పొట్టేళ్ళు అనేది మనకి 35,000గా ఫైనల్గా రేట్ చెప్తున్నారు. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయమనన్నా, ఏదైనా సరే దగ్గరకు వచ్చి చూసుకొని బేరం అనేది నచ్చితేనే కొనుక్కోవాలి, ఇంకా బేరం అంటూ లేదన్నారు. ఇక్కడ ఫైనల్ రేట్ అనేది మన బ్రదర్ అయితే చెప్పున్నాడు. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి, ఆ పొట్టేళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు నచ్చిన తర్వాత ఫైనల్ రేటు, ఇంకా బేరం అంటూ లేదని చెప్తున్నాడు. 35,000 కావాలనుకున్న వాళ్ళు మాత్రమే రమ్మని చెప్తున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.